సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పై రెండవ అధ్యాయము. ఏదో సముద్రము దాటాను, లంకకు వచ్చాను, సీతను చూశాను అంటూ వెళ్ళిపోతే నేనిక్కడికి వచ్చిన దానికి ఫలితం ఉండదు. నేను ఆమెను కలవకుండా వెళ్ళిపోతే, నేను అటు వెళ్ళగానే ఆమె దుఃఖము తట్టుకోలేక ఆత్మత్యాగము చేసుకుంటే నేను పడ్డ శ్రమంతా వృధా అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు నేను సీతను కలవకుండా రాముని వద్దకు వెళితే, హనుమా, సీతను చూశావు కదా, సీత నాతో ఏమని చెప్పమని చెప్పింది అని అడిగితే ఏమని సమాధానం చెప్పాలి? సీత నుండి నేను సందేశము తీసుకుని వెళ్ళకపోతే రామునికి కోపం వస్తుంది గదా. ఇప్పుడు నేను సీతను కలవకుండా వెళ్ళి సుగ్రీవుని వానరసేనలతో వచ్చి రావణునితో యుద్ధము చేసి రావణుని సంహరించి సీత కోసం వెతికితే అప్పటికే సీత ప్రాణత్యాగం చేసుకుని ఉంటే ఈ ప్రయత్నములన్నీ వృధా అవుతాయి. అందుకని తక్షణమే సీతను కలవడం అత్యావశ్యకము. సీతను కలిసి ఆమెను ఓదార్చాలి. రామునికి సీత గురించి చెప్పి రాముడిని ఓదార్చాలి. కానీ సీతను ఒంటరిగా ఎలా కలవాలి? ఈ రాక్షస స్త్రీలు ఆమెను చుట్టుముట్టి ఉన్నారు. వీళ్ళు చూడకుండా సీతను కలవడం ఎలాగా? ఇప్పుడు నేను ఈమెను కలవకపోతే ఈమె ప్రాణత్యాగం చేసుకుంటుంది. కాబట్టి ఈ రాక్షస స్త్రీలు ఏమరపాటుగా ఉన్నప్పుడు సీతను కలవాలి, ఆమెను ఓదార్చాలి అని అనుకున్నాడు. హనుమంతుడు తన శరీరం వంక చూసుకున్నాడు. చాలా చిన్న శరీరంతో ఉన్నాడు. మరలా ఇలా ఆలోచిస్తున్నాడు. తాను వానర రూపంలో ఉన్న సంస్కృతంలో మాట్లాడగలుగుతాడు. కానీ తాను సంస్కృతంలో మాట్లాడితే తనను రాక్షసుడు అని సీత భ్రమించగలదు. పైగా తాను వానరుడు. తాను మానుష భాషలో మాట్లాడడం అసంభవం కదా. కానీ తాను మానుష భాషలో మాట్లాడగలిగితే కానీ సీతకు అర్థం కాదు. కాబట్టి సీతకు అర్థమయ్యే భాషలో మాట్లాడి ఆమెను ఓదార్చాలి. అంతవరకు బాగానే ఉంది. కానీ సీత ముందుకు ఏ రూపంలో వెళ్ళాలి? వానర రూపంలో వెళితే అసలే రాక్షసుల వలన భయపడుతున్న సీత ఇంకా భయపడుతుంది. తనను మాయారూపంలో ధరించి రావణునిగా భ్రమపడుతుంది, అరుస్తుంది. అప్పుడు ఈ రాక్షసులు లేస్తారు. వాళ్ళంతా ఆయుధములు పట్టుకుని వస్తారు. నన్ను పట్టుకుని చంపడానికి ప్రయత్నం చేస్తారు. నేను వాళ్లకు దొరకకుండా పారిపోగలను. కానీ వారికి అనుమానం వస్తుంది. పోనీ నా భయంకరాకారంతో కనబడితే ఆ రాక్షస స్త్రీలు పెద్దగా అరిచి గోల చేస్తారు. అప్పుడు రాక్షస సేనలు వస్తాయి. వారితో యుద్ధం చేయాల్సి ఉంటుంది. వాళ్ళందర్నీ చంపి నేను సముద్రం ఒడ్డుకు చేరుకోవడం అసంభవం అవుతుంది. నేను తిరిగి కిష్కిందకు వెళ్ళకపోతే పడిన శ్రమంతా వృధా అవుతుంది. అదీ కాకుండా నేను సీతను కలుసుకోకముందే రాక్షసులు నన్ను పట్టుకుంటే వచ్చిన పని నెరవేరదు. నా మీద కోపంతో వారు సీతను చంపినా చంపుతారు. అప్పుడు రామకార్యము మొత్తము చెడిపోతుంది. ఈ విధంగా అన్ని విషయములను కూలంకుషంగా ఆలోచిస్తున్నాడు హనుమంతుడు. ఈ ప్రదేశము లంకకు ఒక మూలగా ఉంది. ఇక్కడ కట్టుదిట్టమైన కాపలా ఉంది. ఏమాత్రం తప్పటడుగు వేసినా తాను చావడం ఖాయం.
అప్పుడు మరొకడు వచ్చి రామకార్యమును పూర్తి చేస్తాడు అని అనుకోవడానికి వీలులేదు. వానరులలో అంత సామర్థ్యం కలవారు లేరు. సీతతో మాట్లాడితే రాక్షసులు నన్ను పట్టుకుంటారు. సీతతో మాట్లాడకుండా వెళ్ళిపోతే తనకు ఏ దిక్కు లేదని సీత ప్రాణాలు తీసుకుంటుంది. ఇప్పుడే జడతో ఉరిపోసుకోబోయింది. కాబట్టి ఈ కార్యమును నేర్పుతో చక్కదిద్దాలి. నా వలన రామకార్యం చెడింది అన్న అపవాదు నాకు రాకూడదు. ఏది చెయ్యాలో ఏది చేయకూడదో నిర్ణయించుకున్న తర్వాత కూడా అవివేకుడైన దూత వలన కార్యం మొత్తం చెడిపోయే ప్రమాదముంది. కాబట్టి దూతకు తనకు అంతా తెలుసు అన్న అహం పనికిరాదు. అహంకారులు దురభిమానులు అయిన దూతల వలన కార్యము సర్వనాశనమవుతుంది. కాబట్టి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం వలన కార్యం సానుకూలం కావాలి గాని చేసిందంతా చెడిపోకూడదు. అందుకని ఎవరూ చూడకుండా సీతను కలవాలి. తనను తాను తెలియపరుచుకోవాలి. సీత తనను చూసి భయపడకుండా చూసుకోవాలి. సీతకు తన మీద నమ్మకం కలిగించుకోవాలి. ఇవన్నీ నేర్పుగా సాధించాలి. ఇప్పుడు నేను ఈమెకు కనబడకుండా రాముని గురించి కీర్తిస్తే సీతకు నా మీద నమ్మకం కుదిరే అవకాశముంది. పైగా సీత తనను చూసి భయపడదు. కాబట్టి రాముడిని గురించి కీర్తించడం ఒక్కటే ప్రస్తుత కర్తవ్యము అని మనసులో నిశ్చయించుకున్నాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పై రెండవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.